నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన పడమర గాలి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 17/6/2011లో స్వాతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నేవార్క్ ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండింగ్ అయ్యాక ఇమ్మిగ్రేషన్ స్టాంపింగు, బ్యాగుల చెక్కింగ్, ఇతరత్రా పనులు పూర్తి చేసుకుని బయటపడేసరికి సమయం సాయంత్రం 4 అయ్యింది. ఎంట్రన్స్ గేటు దగ్గర భార్గవ్ ఎదురొచ్చాడు. వాడిని చూడగానే విమాన ప్రయాణం బడలిక దూది పింజలా ఎక్కడికో ఎగిరిపోయింది. గుడ్ ఈవినింగ్ డాడీ చిరునవ్వుతూ అన్నాడు నా చేతిలోని ట్రాలీ హ్యాండిల్ అందుకుంటూ. అమెరికాలో చీకటి పడబోతోందంటే మన ఇండియాలో ఉషోదయం కాబోతోందన్నమాట అన్నాను నవ్వుతూ. There is no darkness in America, America never sleeps daddy అన్నాడు భార్గవ కారు వైపు లగేజ్ ఉన్న ట్రాలీ నేను నెట్టుకుంటూ వెళ్తూ. కోడలు పిల్లలు రాలేదా ఎయిర్పోర్టుకు? అమెరికాలో అడుగుపెట్టగానే మనవడు మనవరాలు కనిపించలేదన్న అసంతృప్తి మనసులో కదలాడింది. మీ కోడలికి సాయంత్రం 5 గంటల దాకా ఆఫీస్ ఉంది. ఆఫీసు నుంచి వస్తూ కేర్లో ఉన్న పిల్లల్ని పికప్ చేసుకుని ఇంటికి వస్తుంది. ప్రయాణం బాగా సాగిందా డాడీ? భార్గవ ఆప్యాయంగా అడిగాడు. బాగానే సాగిందిరా. గంట గంటకు ఏదో ఒకటి కూల్ డ్రింక్స్, భోజనమో కాఫీయో ఇస్తూనే ఉన్నారు. విసుగు పుట్టకుండానే సాగింది ప్రయాణం. ఎలా ఉందిరా నీ ఉద్యోగం? ఆర్థిక మాంద్యంతో అమెరికా గిలగిలా కొట్టుకుంటూ ఉందని అందరూ అనుకుంటున్నారు వాడిని అడిగాను. American economy is wounded, but America still dominates world economy చెప్పుకుపోయాడు భార్గవ. పెద్ద బ్యాంకింగ్ వ్యవస్థలున్న లెహ్మన్ బ్రదర్స్ దివాళా తీయటం గురించి, ఏఐజీకి అమెరికా ప్రభుత్వం రుణం ఇచ్చి ఆదుకోవటం, చైనా దగ్గర నుండి ఆర్థిక సహాయం కోసం అర్రులు చాచటం, అవుట్ సోర్సింగ్తో అమెరికాకు వచ్చిన ముప్పు అన్నీ వివరంగా చెప్పాడు. ప్రిన్సిస్టన్లో ఉంది భార్గవ ఇల్లు. ఎయిర్పోర్ట్ నుండి ఇంటికి చేరుకోవటానికి గంట పట్టింది. నేను అమెరికా వెళ్ళటం అదే మొదటిసారి. రోడ్ల మీద కార్లు తప్పితే మనుషులు కనపడలేదు. చీమల బారులా కనిపించే కార్లు. రోడ్లు చాలా విశాలంగా చూడముచ్చటగా కనిపించాయి. మనిషి సమూహంలో ఆనందించే నాకు ఎక్కడా మనుషులు రోడ్ల మీద కనిపించకపోయేసరికి విచిత్రంగా తోచింది. షాపింగ్ మాల్స్ డౌన్ టౌన్లో మాత్రమే మనుషులు కనిపిస్తారు. మన దేశంలో జనమంతా రోడ్ల మీద ఉమ్మేయటం, రోడ్ల పక్కనే నేచురల్ కాల్కి వెళ్ళటం, చీప్ లిక్కర్ తాగి రోడ్ల మీద నృత్యం చేస్తూ ఉంటారు. మన వాళ్ళకి డిసిప్లిన్ లేదు. ఇక్కడ పోలీసులు అంటే భయం ఉంది, చట్టం అంటే గౌరవం ఉంది. అన్ని పనులు క్రమ పద్ధతిలో నడుస్తాయి. Programmed and systematic life. America is paradise on earth. America గొప్పతనం గురించి చెప్పుకొచ్చాడు మావాడు.
అమెరికాలో ఉంటున్నాడు కాబట్టి అమెరికాను పొగడొచ్చు, కానీ ఇండియాను తక్కువ చేసి మాట్లాడటం ఎందుకు? భార్గవ బీటెక్ పూర్తి చేసి అమెరికా ప్రస్తావన తెచ్చినప్పుడే అమెరికా వెళ్ళొద్దని చెప్పాను. అమెరికా ఎందుకు? డబ్బులు సంపాదించటానికా? అమ్మ చనిపోయింది, నువ్వు తప్పితే నాకు తోడెవరూ లేరు. నాకు దూరంగా జరిగి ఎక్కడో ఎవరికో సేవలు చేసి తరించటం నాకు నచ్చదు. హైదరాబాద్లో నీకు మంచి ఉద్యోగమే వస్తుంది. దానితో తృప్తి పడక రెక్కలొచ్చాయని దూరంగా ఎగిరిపోతానంటే ఎలా? నీతో పాటు నేను ఎగరలేను కదా. నచ్చ చెప్పబోయాను. అయినా వాడు అనుకున్నదే చేశాడు. అమెరికా వచ్చి ఎంఎస్ చేసి న్యూజెర్సీలో ఉద్యోగం సంపాదించాడు. భార్గవ వసుమతిని చేసుకున్నట్లయితే బాగుండేది. తమిళ అమ్మాయిని చేసుకున్నాడు. కోడలి పేరు నళిని. ఆ అమ్మాయి కూడా అందంగానే ఉంటుంది. భార్య చనిపోయాక ఆమె ఎడబాటుని మర్చిపోవటానికి ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఉండేవాడు తాను. పెదమద్దాలు వెళ్ళాడు. బాల్యమిత్రుడు సాంబయ్య ఇంటికి వెళ్ళేసరికి మనసు ఆనందంతో పులకించిపోయింది. పూల తోట మధ్య వాళ్ళిల్లు పొదరిల్లా ఉంది. కమ్మటి పూల పరిమళం చుట్టుముట్టేసింది. ఇంటి వెనక వైపు పచ్చటి పొలాలు, ఇంటి ముందు ఎగిరి గంతులేస్తున్న లేగదూడ కనిపించింది. ఆ లేగదూడ తన గరకు నాలుకతో చేతులు నాకుతూ ఉంటే ఆ బుజ్జాయి మేనంతా నిమరాలనిపించింది. లేగదూడను నిమరబోయేసరికి అది గంతులేస్తూ మరొక దిక్కుకు పరిగెత్తింది. ఎర్ర రంగు లంగా, పూల డిజైన్ ఉన్న జాకెట్టు, పసుపు పచ్చ ఓణి, తల నిండా కనకాంబరాల పూలదండతో మెరుపు తీగలా ఓ అమ్మాయి ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. సాంబయ్య కూతురే ఆ అమ్మాయి. భార్గవకు ఈ అమ్మాయి సరిజోడి అనుకున్నాను. ఆ మాటే సాంబయ్యకు కూడా చెప్పాను. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. అమెరికా సంబంధానికి సరితూగగలనా? నాకుంది ఒక్క ఎకరం పొలం. ఇంట్లో తిండి గింజలకే చాలటం లేదు ఆ ఎకరం మీద వచ్చే ఆదాయం. కట్నం ఇచ్చుకోలేను అన్నాడు సాంబయ్య. బంగారపు బొమ్మను మాకు అప్పగించబోతున్నావు, పెళ్లి ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటాను అన్నాను. నన్ను కౌగులించుకుని అమాంతం పైకెత్తేశాడు సాంబయ్య. వసుమతి ఫోటో అమెరికా పంపెడతాను. నెల రోజుల్లో తిరుగు జవాబు వచ్చింది కొడుకు దగ్గర నుంచి. ఆ ఉత్తరంతో పాటు తమిళ అమ్మాయి ఫోటో. చిన్నప్పటి నుంచి వాడి మాటే నెట్టుకొస్తున్నాడు. తన ఇష్టాలు అభిప్రాయాలు వాడి మీద రుద్దలేదు. వాడికి నచ్చిన గళ్ల షర్ట్లు, జీన్స్ ప్యాంటు కొనుక్కునేవాడు. బైపీసీ తీసుకున్న డాక్టర్ సీటు సంపాదించరా అంటే బైపీసీలో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది, సీట్లు తక్కువగా ఉంటాయి, మనకు రిజర్వేషన్ కూడా లేదు, బైపీసీ వద్దులే అన్నాడు. చదివేది వాడు, వాడిష్టం అనుకున్నాను. తమిళ అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటే వాడి లైఫ్ పార్ట్నర్ని వాడే సెలెక్ట్ చేసుకున్నాడు. ఏది మనం అనుకున్నట్లు జరగదు కదా అనుకుని సమాధానపడ్డాను.
కొడుకు మనసు తెలుసుకోకుండా సాంబయ్యకు మాటిచ్చాను. వసుమతికి ఏవేవో ఆశలు కల్పించాను. అదే నేను చేసిన పెద్ద పొరపాటు. పొన్నూరులో తెలిసిన వాళ్ళ పెళ్లికి వెళ్తే అక్కడ సాంబయ్య కనిపించాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్నేహితుడిని కౌగిలించుకుని వాడి భుజం మీద కన్నీటి చుక్కలు రాల్చాను. వాడే నన్ను ఓదార్చాడు. సాంబయ్య కూతురికి మంచి సంబంధం చూడాలన్న పట్టుదల వచ్చింది. మా తమ్ముడి కొడుకు విప్రో కంపెనీలో కంప్యూటర్ ఇంజనీర్గా చేస్తున్నాడు. భార్గవ కంటే అందంగా ఉంటాడు. తమ్ముడిని ఒప్పించాను. వసుమతిని చూసి ఎగిరి గంతేశాడు మా తమ్ముడి కొడుకు. పెళ్లి ఖర్చులు నేనే పెట్టుకుని పెళ్లి వైభవంగా జరిపించాను. డిష్ వాషర్ మోతతో మనసులో ముసురుకున్న పాత స్మృతులు ఒక్కసారిగా చెదిరిపోయాయి. మనం అంట్లు తోముకునే పని లేదు నాన్న. ఈ డిష్ వాషర్లో మనం వంటకు వాడిన గిన్నెలు, తిన్న పళ్ళాలు ఇందులో పడేస్తే అదే కడిగి శుభ్రం చేసి నీటుగా ఉంచుతుంది. వాషింగ్ మెషిన్ ఉంది. బట్టలు ఉతికి అదే ఆరబెట్టి పొడి పొడిగా మనకు అందిస్తుంది. కింద బేస్మెంట్లో ఫ్రీజర్ ఉంది. కూరగాయలు, నాన్ వెజిటేరియన్ స్టఫ్, పాలు అందులో పడేస్తే ఎన్ని నెలలు ఉంచినా చెక్కు చెదరవు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇంట్లో మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు అన్నాడు భార్గవ. ఇంట్లో వస్తువులన్నీ ఒక్కొక్కటిగా నాకు చూపించాడు. కాఫీ కల్పించాడు. నాకు మనసులో చిన్న అనుమానం వచ్చింది, వాడు అమెరికాలోనే ఉండిపోతాడేమో అని. అప్పుడే కోడలు పిల్లలు వచ్చారు. Your grandpa hug him అని భార్గవ అనగానే పిల్లలు వచ్చి నా ఒళ్ళో దూరారు. పిల్లలతో ముద్దు ముచ్చట 3 క్షణాలే. వాళ్ళకు తెలుగు రాదు. అమెరికన్ యాసతో కూడిన వాళ్ళ ఇంగ్లీష్ నాకు అర్థం కాలేదు. ఇంగ్లీష్ నాకు బాగానే వచ్చు. ఆర్కే నారాయణ, అరుంధతి రాయ్, రాజారావు ఇంగ్లీష్ రచనలంటే ఇష్టపడేవాడు తాను. అమెరికన్ కవి రాబర్ట్ ఫ్రాస్ట్ కవితలంటే ఇష్టం. జాన్ స్టీన్బెక్ రచనలంటే ఎంతో ఇష్టం. గ్రేప్స్ ఆఫ్ వ్రాత్ నవల ఎన్నిసార్లు చదివాడో. టెక్సాస్ నుంచి కాలిఫోర్నియాకు బతుకు తెరువు కోసం యాత్ర సాగించిన నల్లజాతి వాళ్ళ బ్రతుకు చిత్రం ఆ నవల. పరభాష జ్ఞానాన్ని సంపాదించిన మాతృభాషను మర్చిపోతే ఎలా? సచివాలయంలో అధికారిగా కూడా పనిచేశాను. అయినా పిల్లలతో ఇంగ్లీష్ మాట్లాడలేకపోయాను, అలవాటు లేక. వాళ్లకు పోతన పద్యాలు, అన్నమయ్య కీర్తనలు నేర్పుదామనుకున్నాను. ఒక్క మొక్క తెలుగు రాని వాళ్లకు తెలుగు పద్యాలు ఏమి నేర్పుతాను? అమెరికాలో కరెంటు వైరు ముట్టుకున్న షాక్ కొట్టదు డాడీ అన్నాడు భార్గవ మురిసిపోతూ. పిల్లలతో ఆహ్లాదంగా మాట్లాడలేని స్థితి తలుచుకుని షాక్ తగిలినట్లు అనిపించింది నాకు. కోడలు పిల్లలకు తమిళ భాష నేర్పవచ్చు, నువ్వు తెలుగులో మాట్లాడొచ్చు కదా పిల్లలతో. ప్రతి పక్షికి సొంత గొంతు ఉంటుంది. గుర్రం సకిలిస్తుంది, గాడిద ఓండ్ర పెడుతుంది, పిల్లి మ్యావ్ మ్యావ్ అంటుంది. జంతువులన్నింటికీ సొంత అరుపులున్నాయి. మనిషికి కూడా సొంత భాషలున్నాయి. దేవుడిచ్చిన సొంత గొంతును కూడా మర్చిపోయి అరువు గొంతుతో మాట్లాడితే ఎలా? అమృతమైన మాతృభాషని మృతభాష చేస్తే ఎలా? మా వాడిని ప్రశ్నించాను.
పార్కులో ఓ మూల కూర్చుని పూసల దండలు అమ్ముతున్న ఓ నేటివ్ ఇండియన్ చూపించాడు భార్గవ. ఒకప్పుడు అమెరికా గడ్డ మీద స్వేచ్ఛగా తిరిగారు బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగల్, స్పెయిన్ వాళ్ళు. వారి భూభాగాన్ని ఆక్రమించి నేటివ్ ఇండియన్స్ను మారుమూల ప్రాంతాలకు తరిమేశారు. ఎదురు తిరిగిన వాళ్ళని పిట్టల్లా కాల్చి చంపారు. కొన్ని రిజర్వ్డ్ ఏరియాలను గుర్తించి వాళ్ళకక్కడే స్థావరం ఏర్పరిచారు. ఇంగ్లీష్ నేర్చుకోమని వాళ్లపై ఒత్తిడి తెస్తున్నారు. వాళ్ళ సంస్కృతి, భాష, వేషం మార్చుకుని ప్రధాన జీవన స్రవంతిలో కలిసిపోమ్మని ఒత్తిడి తెస్తున్నారు. మేం కూడా మన దీపావళి, దసరా మర్చిపోయి Father's Day, Mother's Day, Thanksgiving Day celebrate చేసుకుంటున్నాం. మాతృభాషను మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నాం అన్నాడు భార్గవ. వాడు చెప్పేది నిజమేననిపించింది. న్యూజెర్సీకి ఆనుకునే ఉంటుంది న్యూయార్క్. ఆదివారం నాడు న్యూయార్క్ తీసుకువెళ్ళాడు. అక్కడ అతిపెద్ద ఎత్తైన భవనం Empire State Building, Chinatown, Times Square, Wall Street, terrorist దాడులకు గురై కూల్చివేయబడ్డ వరల్డ్ ట్రేడ్ సెంటర్ సైటు చూపించాడు. మరొక ఆదివారం వాషింగ్టన్ డీసీకి తీసుకువెళ్ళాడు. వార్ మెమోరియల్స్ చూస్తూ ఉంటే నెత్తుటి మరకలు కనిపించాయి. అవకాశం దొరికినప్పుడల్లా అమెరికా గొప్పతనం గురించి ఊదరగొట్టేస్తున్నాడు మావాడు. చిన్నప్పుడు వాడు పిల్లలందరినీ గ్రంథాలయం దగ్గరకు చేర్చి మువ్వన్నెల జెండా ఎగరేయటం, చొక్కా గుండీకి చిన్న నేషనల్ ఫ్లాగ్ తగిలించుకుని గంతులు వేయటం గుర్తుకొచ్చింది. నిద్రపోయేటప్పుడు వాళ్ళమ్మ చొక్కాకున్న ఫ్లాగ్ తీయబోతే వాళ్ళ అమ్మ చేతులు నెట్టివేయటం ఇప్పటికీ నా కళ్ళల్లో మెదులుతూనే ఉంది ఆ దృశ్యం. చిన్నప్పుడు నడకను నడతను నేర్పిన అమ్మను ఒక్కసారి కూడా తలవడే. అమ్మ బతికుండి నీతో పాటే అమెరికా వస్తే ఎంత సంతోషించేవాడినో. అమ్మకు నీ కళ్ళతో అమెరికాను చూపిస్తానా అన్నా అని ఒక్క మాట అంటే ఎంత బాగుండునో. లావుగా ఉన్న కొడుకును చూసి మురిసిపోతూ నా బుజ్జి వినాయకుడు అనుకునేది. ఇంటి గోడల మీద అత్తగారి మామగారి ఫోటోలు ఉన్నాయి కానీ అమ్మ ఫోటో పెట్టుకోలేదెందుకు వీడు? అమ్మను మర్చిపోయాడా? చిన్నప్పుడు పక్క తడిపే అలవాటు ఉండేది వాడికి. చీర తడిసినా చిరాకు పడేది కాదు తను. 10వ తరగతి వరకు అమ్మ పక్కలోనే దూరేవాడు. వాడికి జ్వరం తగిలితే కన్నీళ్లు పెట్టుకునేది. పగలు రాత్రి మంచం పక్కనే కూర్చుని తడిగుడ్డతో ఒళ్ళు తుడుస్తూ మందులు వేస్తూ పాలు జావో తాగిస్తూ ఉండేది. సైకిల్ మీద నుంచి కింద పడి కాలికి దెబ్బ తగిలినప్పుడు తన కాలు విరిగినంత బాధపడింది పార్వతి. భార్గవకు ఇంజనీరింగ్లో సీట్ వచ్చినప్పుడు డబ్బెలా సర్దాలా అని నేను మదనపడుతూ ఉంటే నాకు చెప్పకుండానే నగలు అమ్మేసి డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టింది. భార్గవ ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అప్పుడే వాళ్ళమ్మ క్యాన్సర్ వచ్చి చనిపోయింది. ముందు బ్రెస్ట్ క్యాన్సర్ అన్నారు. 2 స్థనాలు తొలగించారు. తన ముందు నిలబడినప్పుడు సిగ్గుపడేది. చీర కొంగు భుజం చుట్టూ కప్పుకునేది. నా కంటి వెలుగు నువ్వు, నువ్వు కనిపిస్తే చాలు అంటూ ఆమె చెక్కిల మీద ముద్దు పెట్టుకునేవాణ్ణి. ఆ తర్వాత మెదడుకొచ్చింది క్యాన్సర్. 2 నెలలు తిరక్కముందే కనుమరుగయ్యింది.
అమెరికాలో తిరుగుతున్న ప్రతి క్షణము మదిలో మెదులుతూనే ఉంది పార్వతి. అ ఈలు నేర్పి ఆకృతినిచ్చిన అమ్మను భార్గవ ఎలా మర్చిపోయాడు? పెళ్ళైన కొత్తలో పార్వతి చేసిన అల్లరి, భార్గవ పెంపకంలో మేం పొందిన ఆనందం, వాడికి తెలియని ఎన్నో విషయాలు భార్గవతో పంచుకోవాలనుకున్నాను. అమ్మ ప్రస్తావన రాగానే వాడిలో ఏదో డిప్రెషన్ మొదలవుతుంది. ఇంటి దగ్గరే పార్టీ ఏర్పాటు చేశాడు భార్గవ. ఇంటి వెనక విశాలమైన పచ్చటి లాన్ ఉంది. అక్కడే టెంట్ వేసి లైట్లు అరేంజ్ చేశాడు. భార్గవ పనిచేసేది ఒక పెద్ద ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్లో. పార్టీకి వాళ్ళ బాస్ కూడా వస్తూ ఉండటంతో హడావుడి ఎక్కువైంది. పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్న ఓ 50 మంది పార్టీకి వచ్చారు. పిల్లలంతా స్వింగ్ దగ్గర ఆడుకుంటూ ఉన్నారు. మరికొందరు పిల్లలు చెట్ల కింద చేరి గంతులేస్తున్నారు. అది జూను నెల. రాత్రి 10 గంటలకు గానీ చీకటి పడదు. చలికాలం అయితే సాయంత్రం 4 గంటలకే చీకటి పడుతుంది. ఇక్కడ బాస్, చిన్న ఉద్యోగి అన్న భేదాలుండవు. ఆఫీసులోనైనా బయటైనా స్నేహితుల్లా ప్రవర్తిస్తారు. ఒకరినొకరు గౌరవించుకుంటారు. ఆడవాళ్లకు పెద్దపీట వేస్తారు. నా దగ్గరకు వచ్చి అన్నాడు భార్గవ. మీరు పాటలు బాగా పాడుతారటగా, ఓ పాట పాడండి అన్నాడు బాస్ నళినితో. బిడియం లేకుండా ఓ ఇంగ్లీష్ పాట పాడింది నళిని. అందరూ మెచ్చుకున్నారు. నెల్ వయోలిన్ చాలా బాగా వాయిస్తుంది అన్నాడు భార్గవ వాళ్ళ బాస్తో. బాసు దృష్టి నళిని మీద నుంచి నెల్ మీద పడింది. నెల్ కొత్తగా ఉద్యోగంలో చేరింది. దేవకన్యలా మెరిసిపోతూ ఉంది. ఆ అమ్మాయి తన ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్లోనే పనిచేస్తున్నదని తెలుసుకుని బాసు సంబరపడ్డాడు. ఆ అమ్మాయి దగ్గర నిలబడి వయోలిన్ వాయించమని ప్రోత్సహించాడు. భార్గవ వయోలిన్ తెచ్చి ఆ అమ్మాయికి ఇస్తే బిడియ పడుతూ వాయించింది. విస్కీ గ్లాసు నెల్కు అందించబోయాడు బాస్. సున్నితంగా తిరస్కరించింది నెల్. I don't drink అంది. అమెరికా అమ్మాయి తాగే అలవాటు లేదనటం, నళిని విస్కీ తాగటం నాకు వింతగా తోచింది. రకరకాల వంటకాలు నోరూరిస్తూ టేబుల్ మీదకు చేరుకున్నాయి. Turkey breast, pork chops, fried chicken, Kaiser rolls, shrimp, crab meat. ఓ గంట గడిచేసరికి వంటకాలన్నీ ఖాళీ అయ్యాయి. I'm very much pleased with your party. You tell to Nell to come to my home tomorrow. I'm alone. I want to hear her music అన్నాడు బాస్ భార్గవతో వెళ్ళిపోయే ముందు. నెల్కు షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు బాస్. 3 నెలల అమెరికా యాత్ర ముగింపుకొచ్చింది. తిరుగు ప్రయాణం అయ్యాను. చెక్ ఇన్ అయ్యే వరకు భార్గవ నా పక్కనే ఉన్నాడు. బోర్డింగ్ పాస్ తీసుకుని ఇచ్చాడు. వాడి కళ్ళల్లో దిగులు కనిపించింది. నువ్వు సంతోషంగా ఉన్నావా ఇక్కడ? వాణ్ణి ప్రశ్నించాను.
మనసులో చెలరేగుతున్న తుఫాను తీరం దాటినట్లుగా వాడి నోట్లో నుంచి మాటలు ఊడిపడ్డాయి. I'm not happy daddy అన్నాడు భార్గవ నా భుజం మీద వాలిపోయి. కళ్ళు తుడుచుకుని మనసులోని బాధను వెళ్ళగక్కాడు. ఈ అమెరికా సమాజం కోళ్లఫారంలా కనిపిస్తుంది డాడీ. టైం ప్రకారం డాలర్ గుడ్లు పెడతాయి. మెకానికల్గా సాగిపోతూ ఉంటుంది జీవితం. బతుకులో జీవం లేదు. గుడ్లు మురిగిపోతున్నాయి. ఆర్థిక మాంద్యం అమెరికాను కకావికలం చేస్తూ ఉంది. అంతా సఫకేషన్, ఊపిరాడని పరిస్థితి, బర్డ్ ఫ్లూ వచ్చినట్లు. Still I love this country. ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తుందని నా నమ్మకం అన్నాడు. ఇండియాకు తిరిగి వచ్చేరాదు అన్నాను వాడి మాటలకు అడ్డు తగులుతూ. ఇండియాకు తిరిగి వెళ్ళిపోవాలని ఎప్పుడూ అనిపిస్తుంది డాడీ. కానీ ఇక్కడ ఉన్న సౌకర్యాలు అక్కడ ఉండవు. ఇండియాకు వచ్చి రోడ్లు, కిక్కిరిసిన బజార్లు చూడగానే బేజారు వస్తుంది. అక్కడి డస్ట్కి ఎలర్జీ వస్తుందని నళిని అంటుంది. పిల్లలకు ఇండియాలోని టాయిలెట్స్ నచ్చవు, తడితడిగా ఉంటాయని అంటారు. ఇక్కడే ఉండిపోదామన్నా దిగులే, ఇక్కడి పాశ్చాత్య నాగరికత ప్రభావంలో కొట్టుకుపోతారేమోనని. ఇక్కడ ఈమడలేము, ఇండియాకు రాలేము. త్రిశంకు స్వర్గంలో ఉన్నట్లుంది పరిస్థితి అన్నాడు భార్గవ. నాకేదో అనుమానం వచ్చింది, వాడిని అడగకుండా ఉండలేకపోయాను. నీ ఉద్యోగం ఉందా, ఊడిపోయిందా అడిగాను. నన్ను ఉద్యోగంలో నుంచి తీసేశారు. నెల్లుని వయోలిన్ వాయించడానికి బాస్ ఇంటికి పంపుతానని ప్రామిస్ చేశాను. నా కింది అధికారి అయిన నెల్లు నా మాట లెక్క చేయలేదు. బాస్ ఇంటికి వెళ్ళటం ఆమెకి ఇష్టం లేదు. సబార్డినేట్స్ను కంట్రోల్ చేయలేనందుకు నన్ను, బాస్ పట్ల అవిధేయత చూపినందుకు నెల్ను ఉద్యోగం నుంచి తీసేశారు. I'm not worrying about job. ఇక్కడ ఉద్యోగం పోవటం దొరకటం మామూలే. బాస్ వాదన బాసుది. నెల్లును మర్యాదగా ఇంటికి పిలిచానే కానీ ఎటువంటి దురుద్దేశము లేదంటాడు. బాస్ పట్ల అపనమ్మకం కింది వాళ్లకు ఉండకూడదంటాడు చెప్పాడు భార్గవ. భార్గవను అభద్రతాభావం వెన్నాడుతూ ఉందని నాకు అర్థమైంది. పడమర గాలి నన్ను ఇబ్బంది పెట్టినట్లు అనిపించింది. భార్గవ భుజం తట్టి పిల్లల బొగ్గలు మరొకసారి నిమిరి సెక్యూరిటీ చెక్ వైపు నడిచాను. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.